శ్రీ సత్య సుశీల అండి. ఆ, నేను కృష్ణరాయపురంలో ఉంటాము. ఇక్కడ వేపగుంట దగ్గరలో ఒక గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు. ఆర్గానిక్ గా వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ అవన్నీ చాలా పండిస్తున్నారు. చాలా మనకి మనమే వచ్చి మనమే కోసుకుని తీసుకువెళ్ళే సదుపాయం కూడా ఇక్కడ ఉంది. చాలా మంది వచ్చి ఇక్కడ ఆ కూరలన్నీ కోసు కోసుకుని మన చేత్తో మనం కోసుకుని వెళ్ళే సదుపాయం ఉంది. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ. చాలా ఫ్రెష్ గా ఉన్నాయి. పాలకూర, వంకాయలు, వంకాయల్లో నాలుగైదు రకాలు ఉన్నాయి. అలాగే బెండ, ఆ, ఆకుకూరలు, ఇంకా బొప్పాయి పళ్ళు, దొండ, బరబట్టీలు చాలా రకాలు ఉన్నాయి. చాలా చాలా ఆర్గానిక్ ఇవన్నీ, ఏ మందులు పెస్టిసైడ్స్ లేకుండా పండించిన కూరలు. చాలా చూస్తేనే చాలా ఫ్రెష్ గా చాలా బాగా అనిపిస్తున్నాయి. ఇలాంటివి మనం తీసుకుని పిల్లలకి పెడితే చాలా ఆరోగ్యం. ఇప్పుడు అన్ని మందులు అవి బయట పెస్టిసైడ్స్ అవి ఎక్కువ కొడుతున్నారు కదా, అవన్నీ లేకుండా ఇక్కడ చాలా బాగుందండి ఇక్కడ.
ఇక్కడ వేపగుంటలో ఉన్న వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంకి వచ్చాము. ఇది పూర్తిగా ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారు. ఇక్కడ చూసేటప్పటికి అరటి చెట్లు, నెక్స్ట్ ఆ పప్పాయి చెట్లు, ఇంకా ఒకటి కాదండి, బొర్బాటి, అన్ని టమాటాలు చాలా రకాలు ఉన్నాయండి. ఈ ఫామ్కి వచ్చినందుకు మేము ఎంత సంతోషంగా ఉన్నామంటే ఇంకా అసలు చెప్పలేనంత ఆనందం అన్నమాట. ఈ వ్యవసాయ క్షేత్రంలో వీటితో పాటు కోళ్ళు, కడక్నాథ్ కోళ్ళు, గిన్నె కోళ్ళు, నా నాటు కోళ్ళు ఇలా అన్నీ ఉన్నాయండి. ఆవు. సో మేము ఈ ఫామ్ చూసి మేము రకరకాల కాయగూరలన్నీ కోసుకున్నామండి. స్వయంగా మేము కోసుకున్నాం. ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి అసలు. అది నగరం నడుబడిలో ఉందన్నమాట. సో అందరూ వచ్చి మీరు విజిట్ చేసి మీకు కావాల్సినవి కోసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చని మేము మీకు తెలియజేస్తున్నాం అనమాట. ఓకే. ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ బాగా తక్కువ ధరలో కూడా రండి. అంటే బాగా ఆర్గానిక్ అనేటప్పటికి చాలా కాస్ట్ ఇవి అనుకుంటారు కదా, మీకు నచ్చినట్టు కాయగూరలన్నీ మీరే కోసుకుని తక్కువ ధరలో చాలా చక్కగా ఉన్నాయి. అలాగని అవి కూడా మీరు కోసుకుని వెళ్ళొచ్చు. మీకు దగ్గరలో కూడా అందుబాటులో కూడా ఉంది అది.
అండి. నేను ఇక్కడ విశాఖపట్నంలో వేపగుంట దగ్గర ఇక్కడ గో ఆధారిత ప్రకృతి సేద్యంలో పండించే పంటల ఈ ఫామ్ చూడడానికి వచ్చాము మేము. ఇక్కడ అంతా సరే అన్ని అన్ని రకరకాల కూరగాయలు, పప్పాయి అలాంటి పళ్ళు ఉన్నాయి. ఎవరైనా చూసి ఎవరికి కావాల్సిన వాళ్ళ పంట వాళ్ళు కోసుకుని ఫ్రెష్గా తీసుకుని వెళ్ళొచ్చి వెళ్ళే సదుపాయం ఉంది. ప్రకృతి ఆధారంగా ఈ పంటలన్నీ పండిస్తున్నారు. దేశీయ ఆవులు కూడా పెంచి దాని ద్వారా పంటలు ఇంకా.
వేపగుంటలో విజయదుర్గ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రం నడుపుతున్నామండి. ఫైవ్ ఏకర్స్లోను న్యాచురల్గా పండిస్తున్నామండి. అందరూ తింటే మంచి ఆరోగ్యం వస్తుంది. అందరి కోసం మేము కష్టపడి త్యాగం చేసి పండిస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి డైరెక్ట్ వచ్చి కోసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూసి డైరెక్ట్ మేము ఎలా పండిస్తున్నాం చూసుకొని కూడా మీరు తీసుకోవచ్చు. మేము రీజనబుల్ రేట్లతో అమ్ముతున్నాం. న్యాచురల్గా పండిస్తున్నాం ఇక్కడ పంట అంతా. ఇక్కడ అన్ని రకాలు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ మెలన్ ఉందండి, అరటి ఉంది, అరటి పళ్ళు ఉన్నాయి, అరటికాయలు ఉన్నాయి, బరబాటి ఉంది, బీరకాయలు ఉన్నాయి, టమాటీ ఉంది, ఉల్లిపాయలు ఉన్నాయి, ఆకుకూరలు అన్ని రకాలు ఉన్నాయండి, వంకాయలు ఉన్నాయి, అన్ని అన్ని రకాల మ్యాక్సిమం నాటుకోళ్ళు నాటుకోళ్ళు కూడా ఉన్నాయండి. ఎగ్స్ కూడా అమ్ముతున్నాం. ఆవులు కూడా ఉన్నాయండి, ఆవు పాలు కూడా అమ్ముతాం. దే దేశీ ఆవు పాలు అండి, ఏటీ మిల్క్. ఇక్కడ వేపగుంట చేస్తున్నాం సార్.
ఫామ్ హౌస్ చూడడానికి వచ్చానండి. చాలా బాగుంది. Actually Vizag city life, particularly apartments అవన్నీ ఇక్కడ చూస్తే ఇది కొంచెం అవుట్స్కర్ట్స్ లో ఉంది. మెయిన్లీ చాలా బాగా చేశారు. అతని పేరు ఆమ్, చాలా బాగా చేశారు. మెయిన్లీ అంతా గో ఆధారిత ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నమాట. కాకపోతే ఇంకా వెరైటీస్ పెంచొచ్చు, చాలా స్పేస్ ఉంది, ఇంకా చేయొచ్చు. కో- కోళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, అరటి అరటి చెట్లు ఉన్నాయి, ఆ, బరబటి చేస్తున్నారు, టమాటాలు, బీరకాయలు, బ- బొప్పాయి పళ్ళు. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకా కూడా బాగా చేయొచ్చు అని అనుకుంటాను. కానీ మరి మోస్ట్ ప్రాబ్లీ అతను ఫేస్ చేసింది లేబర్ ప్రాబ్లం అయి ఉంటది. ఎందుకంటే లేబర్ దొరకడం కష్టం, ప్లస్ ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువ లేబర్ పెట్టి చేయాలంటే ఆ, అది అనుకుంటాను. కానీ ఇలాగే ఇంకా డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది పబ్లిక్ ఆయన ఆహారం, ఇది ప్యూర్లీ గత్తాలతో ఆర్గానిక్ గా ఫుల్ గా పెంచింది కాబట్టి ఎవరికైనా చాలా మంచిది. అందరూ వచ్చి తి- ఇక్కడ కొనుక్కుంటే వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేసినట్లు ఉంటది. చాలా బాగుందండి.